ఏపీలో మరొక జిల్లాలో కరోనా. అవును, మరొక జిల్లాకు విస్తరించిన కరోనా కేసులు. రోజు రోజుకు జిల్లాలకు వ్యాపిస్తున్న కరోనా కేసులు. హాంకాంగ్, థాయిలాండ్, చైనాతో పాటు భారత్లో కూడా నూతన వేరియంట్ మనకి J N J N one covid variants వేగంగా వేరియంట్ వేగంగా అయితే అక్కడ వ్యాపిస్తుందన్నమాట. అన్ని రాష్ట్రాల ముందస్తు చర్యల్లో భాగంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ వేరియంట్ ఆంధ్రప్రదేశ్లో భారీగా వ్యాపిస్తోంది. ఇప్పటికే ఉన్న అంటే ఇప్పటి వరకు ఉన్న ఈ వేరియంట్ కంటే కాస్త భిన్నంగా అయితే ఉందన్నమాట. ఇది అప్రమత్తంగా ఉండటంతో పాటు జాగ్రత్తలు కూడా తీసుకోక తప్పదని చెప్పేసి చెప్తున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్లో మొదటి కేసు విశాఖపట్నంలో మొదలైంది. ఇప్పుడు మనకు రెండో కేసు అనేది గుంటూరులో అయితే రావడం అయితే జరిగిందనమాట. గుంటూరులో రెండో కేసు రావడంతో మరొక జిల్లాకు అయితే వ్యాపించింది. ఇప్పుడు జిల్లాలకు అన్ని జిల్లాలకు కూడా వ్యాపిస్తూ ఉండడంతో ఒక్కసారిగా భయాందోళనకు గురవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రజెంట్ రెండు జిల్లాల్లో రెండు జిల్లాల్లో కరోనా అయితే వ్యాపించింది. మిగిలిన జిల్లాలకు వ్యాపించక ముందే ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ప్రజెంట్ అప్పుడే రెండో జిల్లాకు అయితే వ్యాపించిందనమాట. అన్ని జిల్లాల్లో కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మాస్కులు అయితే మళ్ళీ వాడుకలోకి అయితే వస్తూ ఉన్నాయి. సో ఇది అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.